అందువల్ల పాపం తరవడానికి ఉండదు. పాపం ఆయన ఇష్టంగా ఇచ్చినాడు కదా, ఎందుకు తరం ఇది చేయాలా? అందుకని. ఓకే, ఏదన్నా మాట్లాడండి. అంత బాగా నవ్వుకున్నప్పుడు ఏం మాట్లాడరు, గమ్ముంటారా వీడియో తీసుకునేటప్పుడా? ఇవేం మాట్లాడుతుంది? బ్యాక్ ఫ్రంట్కి తీసుకోవడానికి లేదు, లేదంటే అటు తీసుకుంటే బాగుండు. ఈమె వచ్చి కొబ్బరి పీసు చేస్తానమ్మా.
అన్న ఇట్రా అను, అన్న ఇట్రా అని పిలు. దా పిలు. పిలుచుకురా పో. వెళ్ళిపోయాడు కూడా.
లేదు అంకుల్, వీడియో తీస్తున్నా. అక్కడుండే వాళ్ళని వీడియోలు తీసుకుంటున్నా. ఏ, ఎంత చక్కగా జడ వేయించుకొని రాణిలాగా ఆనుకొని ఇలా కూర్చునిందబ్బా మా ఆంటీయా. రాణిలాగా కూర్చునిందమ్మా ఆంటీయా. ఆహా.
నేను పలకలేదా? నువ్వు రెండు దెబ్బేసినావు, నేను పలికా.
నేను ఎట్టేస్తావా?
ఏయ్యా, నేను చేసేది కరెక్ట్ కదా?
ఏం రే? వాడు వెళ్ళిపోతున్నాడని అన్నారా, అన్నారా?
ఏం పొదుపు మీటింగా? నెక్స్ట్ మ్యాచ్ ఈడే ఆడుకుందాం.
వాడక్కడ చూడండి, బండికి తాళాలు పెట్టి చెక్ చేస్తున్నాడు వాడు. వాళ్ళ అమ్మ పోయి ఆడ కూర్చుంది. ఇక్కడేమో ఫోర్ మెంబర్స్ గ్రూప్గా కూర్చొని.
ఏముంది చంద్రబాబు నాయుడు? తీసి పక్కన పెట్టు.
ఏంది మెల్లిగా మాట్లాడుకుంటున్నారు? గుసగుస కొంచెం గట్టిగా మాట్లాడుకుంటేనే.
అన్ని ఇస్తాను, చూస్తాను.
మేమేం మైకులు పెట్టలేదు కదా.
అది ఆయన దగ్గర ఉంటుంది, అది ఎట్టిస్తాడు?
1500 వేయలేదే, పింఛన్ మాత్రం ఇచ్చేసిండు.
ఆయన నిరుద్యోగ వృత్తి వాడు అమ్మ
ఏయ్, నువ్వు వదిలేయా. పడల్లే వదిలే, నీకేమరా? పడల్లే వదిలే.
ఊరమ్మా, మీ అన్నగారు తీసేసిన మా వస్తానా? ఇచ్చినాడు 7000, మేము గవర్నమెంట్ సొమ్ము మేము పట్టలేదా?
వాళ్ళు ఏందో ఫుల్ బిజీగా ఉన్నారు. పెన్షన్ డబ్బుల విషయం ఇవ్వట్లేదు అని చెప్పి పింఛన్ విషయం మాట్లాడుకుంటున్నారు.
అంటే వాళ్ళు కష్టపడి అట్టే ఇచ్చినారా? రోజు మీ ఆంటీ విధాలు విధాల కూర చేసేది.
ఏం కూర చేస్తున్నావు ఇప్పుడా?
మనం చేసిన కూర లచ్చ.
ఏదో మునగాకు నిన్న పడింది నాకు ఇప్పుడా.
ఇంట్లో పాడుకున్నాము, నువ్వు అప్పుడు చిన్న
మునగాకా? ఎవరు ఆ పక్కనామా?
చాలు.
కందిపప్పు వేసి వండుకొని తిని లేని దాంట్లోనే అన్నం వేసుకుని తిన్నది.
ఎవరు ఇచ్చినారంట మునగాకు?
కూర ఇంతకీ కూర ఏమనేది చెప్పట్లే. మునగా తినేసా, మునగా తినేసా అని చెప్తా. రాత్రి మనగాని తినేసుకో.
సరే.
పోయి తెచ్చుకోయేమే. ఏ తాళాలు వాళ్ళు పంపిస్తానా?
నువ్వు చెప్పట్లేదు కదా కూర ఏందో. నేను తాళాలు తెచ్చుకున్న తర్వాత అది ఇప్పుడు చెప్పింది.
నేను వంకాయ పులుసు చేసాను, 3 రోజులు కూర ఉందో నేను చెప్తా ఉన్నా.
3 రోజులు 2 రోజులు ఎందుకు తింటావు?
తినబాకమ్మా,
పాని పోతాను, ఏం చెయ్యాలా నేనా?
చిన్నవాడు ఫోన్
ఏడ పోతావా?
ఏం చెయ్యాలరా చెప్పురా.
పాడవలేదు కదా.
ఉండలేకపోతే ఎవరు మాట్లాడేది?
వాళ్ళ పాపమ్మ వాళ్ళ పాపమ్మ కూతురు వాళ్ళందరూ ఒక
నీళ్ళు పోసుకొని రా లతలే. నీకు లేకపోతే చూడు నీళ్ళు ఆడిపోతున్నావు.
వాళ్ళందరూ ఉండేదానికి నువ్వు ఉండేదానికి తేడాలే.
నా బిడ్డకి నేను కనిపించాను.
ఏంది రమ్య ఎంత బ్రైట్గా కనిపిస్తున్నావు రమ్య?
లతకి కనపడుతుంది
అది మామే బిడ్డ పైన కొళ్ళు వచ్చింది
ఆ?
చూడు మా దేంట్లో తీస్తాను. మా జీడిపప్పు మా ఇంట్లో
ఇస్తాలే, బ్రైట్గా కనిపిస్తుంది.
జీడిపప్పు తీసి కాలువలేదు.
మొత్తం ఇచ్చేయి, కొద్దిగా కూడా డబ్బాలు ఉంచుకోబాక.
ఇస్తా ఇస్తాలే.
రే ఎందుకు కొడతా? అమ్మ వాడు కొట్టాడు ఫస్ట్,
నేను ఒక్క పొట్లో పెట్టమంటే నాలుగు పొట్లలో పెట్టేస్తున్నాయి.
ఇది ఇది
వాడు కొట్టాడు ఫస్ట్.
కొట్టబాకనైనా కొట్టబాకనైనా.
మా వీధిలో ఎంత సందడిగా ఉందో చూడండి అసలు.
ఏం చేసేది?
అరవింద్ అమ్మమ్మ ఫోను
వాడైతే పాపం వాళ్ళ అమ్మ అక్కడ కూర్చొని వాడు లోపలికి వెళ్ళిపోతున్నాడు.
బాగా బాగు
ఏందో
అదే వీడియో తీసుకురా మా.
బాగు పెట్టు పట్టుకోను.
వీడియో తీసుకుంటున్నావా?
అయ్యో ఓ బిడ్డ,
వీడియో తీస్తున్నా. రా రా చెప్పకూడదు, ఇట్రా.
దా హాయ్ చెప్దురా, దా నాన్న దా.
ఇది చూడు, ఇద్దో ఇద్దో ఇది చూడు, ఫోన్ తీసేసుకునింది. ఇట్రా, ఫోన్ తీసిద్దురా నాది.
కొనుక్కున్న చీర.
తీసేసుకుని తీయట్లేరా? ఫోన్ నాకిద్దురా. గబన్ రా గబన్ రా.
ఓయమ్మా వస్తున్నాడా?
200.
అయ్యో
నిజమా?
ఓయమ్మా ఏంది?
ఫోన్ తీసేమొద్దు, ఫోన్ తీసేసుకునింది.
ఫోన్ అంటే
ఏ ఇప్పుడు నువ్వెవరితో మాట్లాడతావు? ఫోన్ ఇటు.
అమలా చెప్పు అమలా.
హాయ్ చెప్పు.
ఇదేమమ్మా
హాయ్
హాయ్ హాయ్, బాగున్నావా?
బాగున్నా? ఫోన్లో
చెప్పు, అడుగు.
ఇది బాగుంది.
హలో
పట్టు చీర కొనుక్కొస్తుందా? ఏ నువ్వు అబద్ధం చెప్పాక.
ఆంటీ కూడా బాగా ఎర్ర చీరలు భలే కనిపిస్తాంది.
200లే మా, 200లే కదా అక్క, 200లే కదా.
వా
200?
నల్ల చీర కాదు, ఆఫర్ పెట్టున్నారని కదా తీసుకుని 200.
అవును 200.
ఎవరు
ఆడక అమ్ముతుంది, ఆడోళ్ళ ఆడోళ్ళ
ఆడోళ్ళ అంటే మనందరం ఎవరు?
అయ్యో భలే ఉండేది కాబట్టి చిన్న చిన్న చీర
అవ్వ అవ్వ కాదమ్మ, అమ్మ అంతే.
అమ్మ నాకు ఆంటీ, నీకు అమ్మ.
అవ్వ కాదు మళ్ళీ అమ్మ అవ్వ అంటే ఫీల్ అవుద్ది.
అవ్వ అంటే ఫీల్ అవుతుంది.
అవ్వకూడదు.
చూడు ఇప్పుడు కూడా మేము పిల్లక వేసుకున్నాం.
అంతే పిలక గోళ్ళ ఏమో అదేందో
పాపడి పాపడా
అది
ఏమైంది?
నాకు
నువ్వే కదా ఫోన్ ఇచ్చి పెట్టి
అని ఎటు?
నువ్వు కొంచెం దగ్గరకు రారా.
నేను అర్థం అనుకొని చేస్తున్నాను రా. చిన్న అబ్బాయి చిన్న చీర ఉంటా.
గట్టిగా చెప్పేమే, దిష్టి తగులుతుందా? దిష్టి తగల మా ఆడియన్స్ చూస్తారంట, వింటారంట, కొంచెం గట్టిగా అంట చెప్పుమా.
హలో హలో డాడీతో మాట్లాడు.
పిల్ల మొత్తం తీసి పారు. అయ్యో, ఓ నా చెయ్యి వచ్చేస్తుంది. అమ్మా, ఏంది నీ పావాడ అవతారం అని కూర్చొని ఎత్తుకొని వస్తుందమ్మా నా దగ్గరగా.
ఏంది నువ్వు చేసే పని?
చూడమ్మా నాన్న. అయ్యో, ఈ పిల్ల చూడమ్మా, ఎట్లా ఉండాలా? అయ్యా.
ఇంకెవరు చూస్తారులే, ఆయనే పోయి.
ఆహా రమ్య, అట్టనబాక. మొన్న వాళ్ళ ఇంటికి వెళ్ళామనంట, ఎవరో ఒక పిల్లోడు పోయి కెమెరా పెట్టి సెట్ చేసి చూస్తున్నాడంట రమ్య.
అట్ట చేసి తట్టేస్తుంది.
ఆ.
చూశాడు బాగా తెంగుతాము మేము, అటు వాళ్ళం కాము మేము. ఎవడికి కావాలా? వాడు లైట్ వేస్తే గమ్మని ఉంటామా?
ఆ, లైట్ వేసి మరీ చూస్తానంట, కెమెరాతో చూస్తానంట.
వదిలిపెట్టరు వాళ్ళు. అవును, ఎత్తుకుంటా చేపలు కట్ట పొరకట్ట ఎత్తిపోయి గ్యాస్ పైన పెట్టేసి వాత పోయి తీసిపోద్దాంగనా.
ఆ, కొద్దిసేపు కూడా లేట్ చేస్తుందా?
ఏమే చీపల్లా?
చూడయ్యా, నేను కెమెరా తీస్తా ఉంటేనా అంటుంది ఆంటీయా. బాగా బాగా చీర మాత్రం భలే కనిపిస్తాంది.
గొలుసులు మాత్రం నల్లగా అయిపోయాయి.
పాపం నన్ను రమ్య ఒక జత ఇట్టాడు ఎత్తుకోరా రమ్య ప్లీజా.
అయిపోయిందంటే వేడి ఎక్కువ ఉంది.
పట్టీలా.
ఈ పిల్లకేసుకుని తెలిసిందే కానీ మంచి కూల్గా ఉండే తీసుకోలేకపోతున్నాం.
నీకు
కూల్ కూల్గా ఉండేది తీసుకోవాలి. చల్లదనం వస్తువులు, పుచ్చకాయ తింటాం, చల్ల వస్తువులు.
షుగర్ అయినా తాగేసి
పోయి ఒక పోయి పోయి వచ్చింది ఇప్పుడు.
500, 500
అమ్మ, 500 పోతే నేను ఏమో చెప్పలా మాకు మాట్లాడు.
నేను అందుకే జాగ్రత్తగా ఉంటామ్మా, హై బీపీ వస్తుందేమో, షుగర్ పెరిగిద్దేమో అని జాగ్రత్తగా ఉంటాను.
ఎవరు జాగ్రత్త ఎక్కువ? స్టోర్ బియ్యం
అదిగో ఇప్పుడే మా ఇంటి పక్కన వాళ్ళు వచ్చారు.
స్టోర్ బియ్యం కొంతమందికి వస్తుందంట.
బాయ్.
అది
బాయ్ చెప్తున్నాడు ఆయన.
ఏం పేరు వాడి పేరు?
అది మందు చేస్తారా?
విశ్వాన్, విశ్వాన్.
విశ్వా.
ఏ, చిన్న మిరపకాయ.
దా ఇట్రా. దా ఫోన్ చేస్తుందంట్రా.
ఫోన్.
గుర్రం పెట్టేస్తుందంట.
హలో.
గుర్రం పెట్టేస్తుందంట్రా.
దీంట్లో పోతా ఉంది, రారా నాయన. ఇదే వెళ్ళిపోతుంది.
దాదా.
గబన్ రా, వెళ్ళిపోద్ది. విశ్వా. అరే ఆటో వస్తుంది, ఆటో వస్తుంది.
ఆయన 500 అడుగుతాడు.
అమ్మ నాపలేదులే, తగ్గిపోతుంది.
తాగితేసినందుకు ఎన్ని
ఆయన క్వార్టర్ తాగుతాడేమో. రెండు క్వార్టర్లు కావాలి 500.
ఇప్పుడు ఉన్నదంతా ఇదే కదా. పట్టారు పట్టారు.
వేసేవాళ్ళు ఉన్నారు.
కొంతమంది మన పల్లెటూరులో అయితే వేస్తారు, ఏడెవరు.
ఆహాహా, ఏం తాగాల? తాగి అలా తూలిపోతూ ఉంటే దేవుడు స్వర్గం కనిపిస్తుందంట. అంటే నీకేం తెలుసు? స్వర్గం కనిపిస్తుందంట తాగి అలా తూగిపోతా ఉంటే.
నిన్ను
టెస్ట్ చేద్దాం ఒకసారి.
ఆహా, తాగుదాం తాగి ఊగుదాం అంటే డాన్స్ తెలుసు నన్ను వెళ్తే.
అయ్యో, ఫేస్ ఫీలింగ్స్ కొంచెం పైకి ఎత్తా రమ్య.
సిగ్గుపడతాడు కవరా.
ఆ,
వాళ్ళ నాయన ఫోన్ చేస్తాడు.
ఉహు.
చిన్నగా సిగ్గుపడ్డాడు, అంతే ఉంటాడు. ఎట్లా రాస్తాడు తెలుసా హోంవర్క్లో? నెట్ట కొడతాడు, ఇంతే సన్నంగా ఉంటాడు వాడు. బాజీ పన్ను వస్తాడు ట్యూషన్ వాడిని కూడా అంతటోడిని. ఏ ఏ ఏ ఏ రాస్తాం కదా, అది వాడు పండ పెడతాడు పాపం, రాక పైకి లేపను. పండ పెడితే అది నిద్రబొమ్మ నువ్వా, నిద్రబొమ్మ నువ్వా, నిద్రబొమ్మ నువ్వా అని మొంగ పెట్టి దబ్బా దబ్బా బాగా. నన్ను కొట్టబోకన్నా, నీకు దండం పెడతాను, నేను రాస్తాను, నేను రాస్తాను అంటాడు.
పాపం.
అంతే ఉంటాడు వాడు. వాడికి 5 ఏళ్ళు ఇప్పుడు.
ఏరా నిన్న కూడా కట్టేస్తాంట.
ఆడగానే సన్న చక్కగా వచ్చేస్తాడు చదువులో మాత్రం.
ఎక్కడ?
ఇందిరానగర్ తీసుకో.
ఎంత టైం పాస్ చూడండి, మా ఇంట్లో నుంచి బయటకు వస్తే
లేదని చెప్పి ట్యూషన్ రేపు సెలవు.
కబుర్లే కబుర్లు.
పిల్లకాయలు కూడా చేస్తున్నారా?
సెలవని ఈరోజు నన్ను
నేను నైట్ వేసుకున్నా, లేదంటే నన్ను నేను చూపించుకుందును.
చెప్పు, తగ్గేదే లేదు చెప్పు.
చెప్పు నాన్న, చెప్పు.
రాత్రి ఒక సినిమా చూసా కొద్దిగా, దాంట్లో ఏమో నాకేమో పుష్పలాగా కనిపించాడు. మా పిల్లకాయలమ్మ పుష్ప కాదు.
చెప్పమన్నాయన తగ్గేదిలే.
నాన్న తగ్గేదిలే చెప్పు.
చెప్పు చెప్పు.
చెప్పు.
తగ్గేదిలే చెప్పు.
ఆంటీ వీడియో చేస్తుంది.
ఆ?
ఏందో.
దానికి నా మీద పడి
ఏందో ఏంది పిల్లకాయలా?
సీకు బండి బొమ్మ సినిమా దాంట్లో మోటు సీరియల్ పెట్టినట్టుంది, అందుకు చేసినాడు.
ఏం తీసుకొచ్చావు? ఆహా, okay okay okay. Bye bye. Bye నానా.
మా ఆయనకి పెట్టను కా. నాకు ఫుల్ టైం పాస్ అంతా బయటేనండి. పొద్దునుంచి ఈవినింగ్ వరకు పని అంతా చేసేసుకొని బయట టైం పాస్ చేస్తాను. అందరితో సందడిగా కలిసిపోతానండి. వాళ్ళు కూడా నాతో అలాగే ఉంటారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి ప్లీజ్ అండి.